హాయ్ ఫ్రెండ్స్, ఇది రంగారెడ్డి డిస్టిక్ ఇబ్రహీంపట్నం చెరువు. ఇగో చూడండి, చెరువులోనే ఇగో ఇండ్లు ఎలా ఉన్నాయో చూడండి. బ్లూ కలర్ షెడ్ ఉంది కదా, ఫుల్ వర్షాలు వస్తే చెరువు నిండితే ఆ బ్లూ కలర్ షెడ్ అక్కడ చుట్టుపక్కల నీళ్ళన్నీ ఇండ్లన్నీ మునిగిపోతాయి నీళ్ళల్లో. ఇగో చూడండి, ఇగో చెర్ల కూడా ఇప్పుడు ఎండిపోయింది చెరువు, అయినా కూడా కడీలు వేశారు చూడండి. ఇట్లా ఉంది మన తెలంగాణలో పరిస్థితి. ఇగో మళ్ళు చేశారు పొలం, పెద్ద చెరువు ఫ్రెండ్స్. ఇది నిండితే మాత్రం ఇగో ఇక్కడ ఈ రోడ్ మీదకి ఇక్కడ ఇగో ఇక్కడ దాకా వస్తాయి. అంటే ఇక్కడ దాకా వస్తాయి అంటే ఇక ఈ రోడ్ మీదకి ఇక్కడ పక్కన సైడ్ వాల్ ఉంది కదా, ఇక్కడ వరకు ఈ చెట్టు వరకు ఇక్కడ పై వరకు వస్తాయి. ఎంత లోతుగా ఉందో చూడండి. నీళ్లు ఫుల్ వస్తే ఇక్కడ వరకు నిండుతాయి. ఇది దగ్గర దగ్గర ఒక ఫార్టీ ఫీట్ ఫిఫ్టీ ఫీట్ ఉంటుంది. అండ్ ఇండ్లు ఎంత దగ్గర ఉన్నాయో చూడండి. చెరువు చెరువులలోనే పొలాలు అవో ఎట్లా మళ్ళు తయారు చేశారో చూడండి. ఇది మన తెలంగాణలో పరిస్థితి ఇప్పుడు. అందుకని మన తెలంగాణలో వర్షాలు రావు ఫ్రెండ్స్ ఎక్కువ. ఇలా కబ్జాలు అవుతూనే ఉంటాయి, ఎక్కడ ఉండదు మన దేశంలో. మన తెలంగాణలో అయినట్టు కబ్ భూ కబ్జాలు ఎక్కడ ఏ రాష్ట్రంలో ఉండవు చూడండి. మరి హైదరాబాద్లో ఏం చేస్తున్నారో దయచేసి హైదరాబాద్లో గమనించగలరు. Okay friend, bye.